కామారెడ్డి నియోజకవర్గం నుండి మొదటి విడతలో జరగనున్న సర్పంచ్ ఎన్నికలో మెజారిటీ స్థానాలలో విజయం సాధించాలని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు కామారెడ్డి నియోజకవర్గంలోని దోమకొండ మాచారెడ్డి బిక్కనూరు రాజంపేట పాల్వంచ బీవిపేట రామారెడ్డి మండలాల బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు తన స్వగృహంలో జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగడుతూ ప్రచారం నిర్వహించాలన్నారు సీనియర్ నాయకులు ప్రేమ్ కుమార్ మీనాకుమారి రామ్రెడ్డి గోపి గౌడ్ పార్టీ అధ్యక్షులు బాలచంద్రన్ మధుసూదన్ రావు తదితరులు పాల్గొన్నారు చాలా మంది కలవర్తం దగ్గర తర్వాత ఎవరు అనేది డిసైడ్ చేసాం మీరందరి నిర్ణయం నేను ఇక్కడికి వెళ్ళి బీఫార్మ్ ఇచ్చేది ఏం లేదు పార్టీ నుంచి కేసీఆర్ బీఫార్మ్ ఇచ్చేది కాదు కాబట్టి ఇది పార్టీ అతీతమైనటువంటి ఎలక్షన్స్ కాబట్టి మీరే గ్రామాలకు మంచి గెలిచే అభ్యర్థి ఎవరో మన పార్టీకి సేవ చేసిన అభ్యర్థి ఎవరు వాళ్ళని గుర్తించి మనం ఎన్నిక ఎన్నికల పోవాలని మీ మీదనే ఆ బాధ్యత ఉండాలని మీ అందరికీ నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మళ్ళీ నేను మంగళాల వారిగా కూడా ఎందుకంటే ఈ మూడు రోజులు మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోవాలి ఏదన్నా ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటా ఎల్లుండి ఐదు గంటలకు నామినేషన్ లాస్ట్ డైలీ బయోక్ టెన్ థర్టీ టు ఫైవ్ కాబట్టి ఎల్లుండి ఫైవ్ దాకా మిమ్మల్ని నేను మీరు గ్రామాలలో ఉండాలి కామారెడ్డి ఉండాలని కొందరు ఊర్లోకే పోయి మండల హెడ్ క్వార్టర్లో కూర్చోవాలి నేను కూడా రేపు మండల హెడ్ క్వార్టర్స్ ఎల్లుండి తిరుగుతా ఊరికే వచ్చిపోతుంటా ఒక ధైర్యం అనేది ఉంటుంది కాబట్టి మీరు దయచేసి కొంచెం కాన్సెంట్రేషన్ పెట్టాలని మీ అందరికీ చేతులైతే నమస్కరిస్తూ నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరూ మీ మీ మండలాలకు వెళ్ళి మీ మీ గ్రామాలలో అందరూ కూర్చొని మన క్యాండిడేట్